ఎక్కడున్నావు?
అన్న నమస్తే.
మళ్ళీ మాట్లాడదాం. అన్న నమస్తే.
దండ వేస్ట్, పైసలు వేస్ట్.
దండ తీసుకొస్తాను.
మేము కూడా ఒక దండ మనిషి దండ పట్టుకొచ్చి ఏ చేతి వద్దాం పారా. అదే
ఎందుకు
పైకి పంపించలేరంటే మళ్ళీ
కాదు, మేము ఏమన్నా పోవాలి కదా ఫస్ట్.
ఏముంది?
ఇంటర్వ్యూ అయినా చేద్దామన్నా కదా.
చూడు ఒకసారి నువ్వు నువ్వు పోతే నేను విజువల్ తీసుకుంటాను.
అలా గోదావరి నగర్ పోనీయట్లేదు కదా.
ఏది?
సంఘీభావం తెలుపుతారా? మీరు తీసుకో
దండ వేసి సంఘీభావం
గణేష్.
ఉమ్.
నమస్తే, చైతన్యపూర్లో ఉన్నాం.
వారిని కలిసి చేయడానికి ఏముంటుంది?
ఇక్కడ అశోక్ sir నిరాహార దీక్ష చేస్తా ఉన్నాడు.
ఇదేంది ఇంత ఇంత ఇది చేస్తున్నారు సార్?
ఆమరణ నిరాహార దీక్ష చేస్తా ఉన్నాడు.
ఇప్పుడు ఆయన ఆయన మీరు ఏం
మేము సార్ స్టూడెంట్స్ సార్, మేము ఆయన దగ్గర
ఇక్కడ నుంచి తీసుకోండి.
చేస్తారనేది మీ ఇష్టం. అది
పాఠం వినే వాళ్ళం సార్. మేము సార్ స్టూడెంట్స్,
నేను
అది అంత అంత మీరు
మేము
అడిగిపోవాలండి,
అంత
మా గురువు గారిని
నేను ఇక్కడే.
ఆలోచించుకుంటారు.
కాపాడుకోవాల్సిన బాధ్యత మాకు ఉంటుంది కదా.
జరిగింది. దీంట్లోకి ఎవరిని కూడా రానివ్వట్లేదు. అశోక్ సార్ చేస్తున్నటువంటి దీక్ష ఏదైతే ఉందో
జస్ట్ దండ వేసి సంఘీభావం తెలిపి అవసరమైతే అవసరమైతే వద్దు ప్రజాక్షేత్రంలో
ఒక రెండు నిమిషాలు కలిసి ఒక రెండు నిమిషాలు కలిసి వస్తాం సార్, అంతే.
చాలా మంది వస్తా ఉన్నారు. ఇదే నేపథ్యంలో పోలీసులు అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి
చేద్దామని చెప్పొస్తాం. ఎందుకు మీకు పరేషాన్ అవుతున్నారు? మీరే దీన్ని పెంచుతున్నారు
అవసరమైతే విరమించని చెప్తాం సార్, మేమైనా
అపార్ట్మెంట్ ఎక్కడైతే
అనవసరంగా,
విరమించండి సార్ ఎందుకు అని చెప్పి
ఎవరిని కూడా వెళ్ళట్లేదు,
అనవసరంగా దీన్ని
చెప్తాం అంతే.
మీడియా కూడా అలౌ లేదని చెప్పేసి అంటా ఉన్నారు.
పెంచుకుంటున్నారు మీరు.
ఒకసారి
ఇప్పుడు మీరు
ఇంకా అనవసరంగా లేని హైప్ రేజ్ చేస్తున్నారు మీరే.
మాట్లాడే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆ వాళ్ళకు అసలు అవకాశమే లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
మీ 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 పని మీరు చేస్తున్నారు కదా, మా పని మమ్మల్ని ఏం చేయరాదు. ఏముంటుంది దాంట్లో?
ఇక్కడ పోలీసులు అయితే నిన్న నుంచి కూడా భారీగా ఇక్కడ
కరెక్టే కదా, మీరు మీరు రండి.
కలవడానికి ఏముంది సార్, మేము సంఘీభావం తెలిపొస్తాం
మీ ఒక్క
బ్రదర్ ఏంటి
కదా.
నిమిషం అన్న, అదే అర్థం కావట్లేదు నాకు అసలు.
పోలీసులు పోనీయట్లేదు లోపలికి?
ఆయన తన ఇంట్లో తను నిరాహారదీక్ష చేస్తున్నాడు అనేది సమాచారం వచ్చిన తర్వాత సంఘీభావంగా మేము వచ్చినప్పుడు దండ వేసి అతను ఉన్నటువంటి డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా మేము మద్దతు చెప్పడానికి కోసం వస్తే ఇక్కడ కిందనే ఆపేయడం అనేది నాకు అర్థం కావట్లేదు. వారి వారింట్లో మరి దానికి దేనికి దేనికి ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? ఎందుకు ఇంత నిర్బంధం? నిర్బంధంతో సమస్యల పరిష్కారం అవుతుందా? నిర్బంధంతో సమస్యను తొక్కిద్దామని చూస్తున్నారా? ఏం అర్థం కావట్లేదు. సంఘీభావం కోసం వచ్చినాం మనం. ఏదో మంట పెడతాను రాలే, పెట్రోల్ పోస్తాను రాలే, తగలబెడతాను రాలే. లా అండ్ ఆర్డర్ సమస్యలు క్రియేట్ చేస్తారు.
అర కిలోమీటర్ వరకు కూడా
పక్కసి పక్కసి తెలియకుండా ఎట్లా పక్కసి తెలవనియాలి కదా.
నిన్న మధ్యాహ్నం మాకు పంచాయతీ
జస్ట్ మీరు సంఘీభావం తెలిపేందుకు.
సంఘీభావం తెలుపడం కోసం ఇంకేముంటుంది?
మోతిలాలు దాన్ని విరమించుకోము సార్ అనంతరం కూర్చోవడం జరిగింది.
సంఘీభావం కోసమే. ఇప్పుడు నిజంగా వీళ్ళకు ఆ సమస్యల పట్ల చిత్తశుద్ధి ఉందా లేదా అనేది దీంతో అర్థమవుతుంది.
సో దానికి కూడా మేము వచ్చేసి మద్దతుగా నార్మల్గా వచ్చి సార్ ఒకసారి విజిట్ అయ్యి ఆ సంఘీభావం తెలుపుదామని వచ్చాము. దాంట్లో ఏందో పోలీసులు ఈ రూల్స్ ఏందో రెగ్యులేషన్స్ ఏంటో మాకు అర్థం కాదు.
ఏదో ఒకటి తేల్చామని చెప్పి ఎందుకు మరి ఊరికే అరే ఏం రా భయ్ మీరు చేయండి, మీ మీ జాబ్ మీ జాబ్ పోనీ వదిలేయండి.
లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా వాళ్ళు ఫాలో ఫాలో అవుతున్నారు. ఏందో ఒక ఏసీపీ లా అండ్ ఆర్డర్ది ఏమైనా లా అండ్ ఆర్డర్కి ఏమైనా వీళ్ళకైనా ఆర్డర్ కాపీ ఉంటే జస్ట్ మాకు అది చూపిస్తే మేము దాన్ని ముందే ఫిగర్ అవుట్ చేస్తాం.
ఇప్పుడు ఆశ పెట్టి ఎర్రేసినట్టు వేసి ఇట్లా లాగి లాగి ఒకేసారి నడుములో వదిలేస్తే ఎట్లా?
సరే రూల్ ఉంది మేము పోవద్దు అనుకుంటాం. అసలు ఏందో మాకు అర్థం కాదు.
కాదు కదా.
గవర్నమెంట్ చేసే రూల్స్ ఏందో అగేన్స్ట్ అర్థమే కాదు.
నేనేమంటా అంటే ఎప్పుడు లేనిది రేవంత్ రెడ్డి గారు పోలీసుల ముందు పెట్టుకొని ఈ రకమైనటువంటి ప్రయత్నం చేయడం అనేది నేను నేను చాలా అసలు నాకు అది వినడానికి కూడా గలీజ్గా ఉంది.
చూడండి మొత్తం అపార్ట్మెంట్కి
అట్లా చేస్తాను నేను కూడా అనుకోను.
ఎందుకు ఎందుకు ఇట్లాంటి నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు చేయాల్సి వస్తుంది? నిన్న వరకు ఆయన మోతీలాల్ చూడడం జరిగింది, ఇప్పుడేమో ఇద్దరు ఒక పక్కన ఆయన జడ్సన్ చేస్తా ఉన్నాడు. ఇక్కడ ఏంది అసలు ఈ సమస్యలకు పరిష్కారం మార్గం ఏం లేదంటారా?
ఒక మోతిలాలో, ఒక జడ్సనో, ఒక అశోకో ఈ సమస్యలు ఇద్దరు ముగ్గురు చేస్తుంటేనో కాదు, ప్రతి యువతలో ఇది రగులుతున్నది. కాకపోతే పిల్లలు రోడ్డెక్కి చేస్తున్నటువంటి పోరాటం ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని చూస్తుంది తప్ప ఏదో ఒకరిద్దరు కూర్చొని వాళ్ళిద్దరిని ఏదో ఇట్లా నిర్బంధించి లేపుదాం లేదా హాస్పిటల్లో పడేస్తాం అంటే కాదు, ఆగదు. పరిష్కారం అనేది సమస్య ఏదైతుందో ఆ సమస్య మీద అడ్రస్ చేసి ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తేనే సమస్య పరిష్కారం అవుతుంది. ఇవాళ అశోక్ లేచినా, జడ్సన్ గారు లేచినా, మోతిలాల్ గారు లేచినా ఇంకోళ్ళు కూర్చుంటారు, కూర్చోకుండా ఉండరు. సమస్య ఉంటుంది, కూర్చోకుండా సమస్య ఉంటుంది. రేపు ఐదో తారీఖు చలో టీజీపీఎస్సీ ఇచ్చిరు,
నాలుగో తారీఖు.
ఐదు ఐదు.
ఐదో తారీఖు ఐదు పోస్ట్పోన్ అయింది, నాలుగు ఉండే ఐదు పోస్ట్పోన్ అయింది, ఐదో తారీఖు ఇచ్చినారు. అంటే నిరంతరం ఈ కార్యక్రమాలు ఉంటాయి. నీ మీకు తెలుసు రేవంత్ రెడ్డి గారు ఈ సమస్యను ఎట్లా పరిష్కరించాలో మీకు తెలుసు. కూర్చున్న వాళ్ళను లేదా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళను ఏదో చేసి నిర్బంధిద్దామంటే అది కాదు, సమస్య పరిష్కారం కాదు. ఎవరి మనసుల నుంచి తీసేయలేము, మనసులను తీసేస్తాము కానీ మనసులో ఉన్నటువంటి డిమాండ్ తీసేయలేవు. నీ పట్ల మనసులో మనసులోకి వస్తున్నటువంటి ఒక భావాన్ని తొలగించలేవు. మేమేమంటున్నాం, ఇంత నిర్బంధించి మీరే దీన్ని ఇష్యూ చేస్తున్నారు, ఆలోచించండి. నేను నిన్న మొన్నటి నుంచి కూడా అదే ముత్తుకుంటున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, రాజకీయాలు చేస్తున్న పరిస్థితులు కావు ఇవి. ఒకవైపు విద్యార్థులందరూ చదువుకోవడానికి లైబ్రరీలలో అక్కడ ఇక్కడ చదువుకోవడానికి చాలా కష్టపడుతున్నారు. ఒకవైపు నోటిఫికేషన్ ఇచ్చినావు నువ్వు, కన్ఫ్యూజన్ వాతావరణం ఉన్నది, పిల్లల జీవితాలతో చెలగాటమాడొద్దు అనేది కదా నువ్వు చేసింది కూడా అదే కదా పోరాటం. ఇప్పుడు ఎందుకు నువ్వు ఇంతకన్నా భయపడుతున్నావు? చేత కాదా లేదా నీ చేతిలో లేదా లేదా నీకు చెప్తున్నటువంటి అధికారులు నీకు తప్పుదోవ పట్టిస్తున్నారా? అట్లా పోతున్నావు నీవు కదా గతంలో. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు ఒక మాట చెప్పినావు, ఎక్కడో పోతుంటే వెనకాల ఒక చెల్లెమ్మ పిలిచి రేవంత్ అన్న రేవంత్ అన్న అన్నది. వెంటనే పిలిచి వెనక చూసి ఆ దరఖాస్తు తీసుకున్నావు. ఏమన్నావు ఒక ప్రెస్లో ఒక మీటింగ్లో ఏమన్నావు? ఇదివరకు దొరలు ఉండే ఎవరినైనా ఇట్లా కలిసిరా, నన్ను రేవంత్ అన్న అని పిలిస్తే కలుస్తున్నా కదా, నేను కలుస్తున్నా కదా అన్నావు. మరి ముప్పై లక్షల మంది యువత ఇవాళ రేవంత్ అన్న మా సమస్య పరిష్కరించమని అడుగుతున్నారు, ఎటుపోయింది అంటున్నా. ఎటు పోయినావు నువ్వు? ఒకసారి తిరిగి చూడవు, పోలీసుల ముందు పెడుతున్నావు ఎందుకు?
నిన్న కాన్ఫిడెంట్గా మీరు ఏదైతే డిమాండ్ చేస్తా ఉన్నారో వన్ is hundred కావచ్చు, గురుకుల నియామకాలు కావచ్చు, డిఎస్సిని వాయిదా వేయాలని, దీనిపైన ఒక క్లారిటీ ఇచ్చిండు నిన్న బల్మూర్ వెంకట్ సైతం కూడా. అసలు వాయిదా వేసేటువంటి ప్రసక్తి లేదు, మేము అనుకున్నటువంటి డేట్కి మేము ఎగ్జామ్స్ పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మోతిలాల్ దీక్షను కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు, ఎక్కడ కూడా స్పందించినటువంటి పరిస్థితి లేదు. ఈ దీక్షల వల్ల పరిష్కారం అయితే అనుకుంటారా సమస్యలు?
బల్మూర్ వెంకట్ గారి పేరు తీసిన గారు చెప్తున్నాను నేను. బల్మూర్ వెంకట్ అనే వ్యక్తి ఎవరో ఈ సమాజానికి తెలియదు. ఇదే విద్యార్థులు, ఇదే యువకులు తను మొత్తం సెంటర్లలో తిప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇది పెట్టినందుకు, హామీ ఇచ్చినందుకు, ఇదే అశోక్ గారు జైల్లో ఉన్నప్పుడు తను కొంచెం తోడుగా నిలబడి బెయిల్ గీలు కొంచెం సాయం చేసినామని ఒక ఒక విశ్వాసంతో అందరినీ కలిపి బీఆర్ఎస్కి వ్యతిరేకంగా పనిచేసిన టీము అప్పుడు నువ్వు ఎక్స్పోజ్ అయినావు బల్మూర్ వెంకట్. ఇవాళ నీకు బలుపు వచ్చింది. ఇది కదా సమస్య. నువ్వు బల్మూర్ వెంకట్ మాటినో, రియాజ్ మాటినో, రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి వ్యక్తిత్వాన్ని అసలు రేవంత్ రెడ్డిని పోగొట్టుకోకంటున్నా నేను.
నిరాహార దీక్షల వల్ల ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేసే హక్కు ఉన్నది, భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఇది, రక్షణ. ఎవరికైనా భావస్వేచ్ఛ ఉంటుంది, నిరసన తెలియజేసే హక్కు ఉంటుంది, రాజ్యాంగబద్ధంగా ఉంటుంది. ఏ కత్తి తీసుకొని పొడసట్లే, లేదా ఏదో లా అండ్ ఆర్డర్ సమస్యను క్రియేట్ చేయట్లే. ఎందుకు ఇంతమంది హడావుడి చేస్తున్నారో మీరు అర్థం చేసుకోవాలి, వాళ్ళ భావోద్వేగాన్ని అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకుంటే పరిష్కారం అవుతుంది. ధర్నాలు చేసినా రాస్తారోకోలు చేసినా ఆగదు. ఇది ఖచ్చితంగా పరిష్కారం వరకు ఈ విద్యార్థి ఉద్యమం, ఈ యువత ఉద్యమం ఆగదు, నిరుద్యోగ ఉద్యమం.
ఓకే, ఈ అశోక్ సార్ గురించి కొన్ని కామెంట్లు రావడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు చేసినటువంటి డేట్లకు సంబంధించినటువంటి విషయంలో అశోక్ సార్ చెప్తేనే ప్రభుత్వంలో కదలికొచ్చి డేట్లను అనౌన్స్మెంట్ చేసినాం అన్నటువంటి ఆ ప్రచారం కూడా జరుగుతూ ఉన్నది.
డేట్లు చేయమన్నారు కానీ రెండు లక్షల ఉద్యోగాలు వద్దన్నాడా అశోక్ గారు? ఆయన అన్నది సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు తీస్తా అన్నాడుగా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది కదా. నువ్వు డేటు వచ్చే సంవత్సరం కావస్తుంది, పిల్లలకు నోటిఫికేషన్ కావాలని అడిగి ఉండొచ్చు. అయినంత మాత్రాన డేటు డేట్ ఆయన పెడితే ఇప్పుడు ఇప్పుడు ఆయన అడుగుతున్నాడు కదా, ఇప్పుడు తనే అడుగుతున్నాడు కదా, ఆయన చెప్తున్న డేట్ ఇచ్చారు కదా మీరు, మీరు అంటున్నారు కదా అశోక్ అడుగుతున్న డేట్ ఇచ్చినామని. అదే అశోక్ అడుగుతున్నాడు ఇప్పుడు mega dsc పెట్టు, పోస్ట్పోన్ చేసి ఒక మూడు నెలలు టైం పెట్టు, గ్రూప్ టూను రెండు వేల ఉద్యోగాలు పెంచు, గ్రూప్ త్రీని మూడు వేల ఉద్యోగాలు పెంచు, go 46 బాధితులను మీరు న్యాయం చేయండి, గురుకులాలకు న్యాయం చేయండి అని ఆయన అడుగుతున్నారు కదా, చేయండి. నిజంగా అశోక్ మాట మీద మీరు చేసి ఉంటే, ఆ సమయాన్ని మీరు మీరు నిర్ణయించుంటే ఇప్పుడు అది చేయండి అంటున్నాం. అశోకే కదా అడిగేది, అశోక్ మరో రూపం కాదు కదా. కాబట్టి అశోక్ మాటను మీరు గౌరవించండి అంటున్నాం, అంతకుమించి ఏం లేదు.
మీరు వెళ్తారా ఇప్పుడు? మరి ఏమన్నా మీరు ఏమన్నా సంఘీభావం తెలిపేందుకు లోపలికి?
వెళ్తాం మరి. మా వాళ్ళు సంఘీభావం తెలపడానికి ఇక్కడ స్టూడెంట్స్ కనీసం
అన్న మేము సార్ స్టూడెంట్స్ అన్న, ఎందుకంటే సార్ దగ్గర కోచింగ్ తీసుకొని మా గురువు గారు ఆ గురువు గారిని కలవడానికి వస్తే కూడా కలవని పరిస్థితి లేదు ఇక్కడ సార్ వాళ్ళు. ఎందుకంటే మీరు ఒకసారి
చూసుకోవచ్చు ఇక్కడ ఉన్నటువంటి మరి సిఐ గారు కొంత మరి నెట్టేసేటువంటి ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
నెటకు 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 నువ్వు నెటకు చెప్పు, వింటాం వింటాం, చెప్తే వింటాం.
ఎవరు కూడా
నెడితే ఎట్లా పెంచకు, నెట్టకు. నేను చెప్తా వింటా, చెప్తే వింటా. ప్రైవేట్ న్యూసెన్స్ కాదా ఇక్కడ వాళ్ళ ఇంటికి నువ్వు పోవడానికి? ఇంటి ఓనర్ ఇంటి ఓనర్ ఇంటి రైట్ ఇంటి ఓనరు ఇంటి ఓనర్ పర్మిషన్ ఇస్తే పంపించవచ్చుగా, ప్లాట్ ఓనర్ పర్మిషన్ ఇస్తే పంపించవచ్చుగా. నెడతావు సిఐ సాబ్, నువ్వు గోడ మీద ఇస్తావా?
నెట్టడం ఏంది మీరు నెట్టడం ఏందండి?
గోడ మీద ఇస్తావా? అది కాదు, గోడ మీద ఇస్తారా?
గతంలో కూడా ఇదే జరిగింది. డిఎస్సి సంబంధించినటువంటి ఆయన యొక్క
నన్ను నెడితే నీకు రేవంత్ రెడ్డి గోడ మీద ఇస్తారా? ఆరు నువ్వు నెడుతున్నావు, నెడుతున్నావు, నువ్వు నెడుతున్నావు.
సార్ మీరు న్యూసెన్స్ సార్, సార్ మీరు ఏ క్యాడర్, ఇది న్యూసెన్స్ సార్.
వీళ్ళందరినీ మీడియాని లోపల ఉన్నటువంటి మీడియాని కూడా బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
బిల్డింగ్ వచ్చి మీరు ఉండకూడదు, యాజ్ పర్ the rule నేను చెప్తున్నా
అంతేకాకుండా ఈయన
భయంకరమైన
సార్. నో నో
యొక్క ఈయనకు
వాతావరణాన్ని కావాలని
ఆగండి ఆగండి.
సంబంధించినటువంటి
ఇప్పుడు పోలీసులు కూడా ఇక్కడ ఉండడానికి రూల్ ఉందా?
అసలు
మీకు పబ్లిక్ డొమైన్ ఎవరు రూల్ ఇచ్చారా నాకు చెప్పండి సార్.
ఆయన యొక్క డిమాండ్స్ ని మరి ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుందా లేదా అనేది కూడా మనం చూడాలి.
సార్ సార్ మీరు రాంగ్ మాట్లాడతారు. లా అండ్ ఆర్డర్ మాట్లాడు మీరు వచ్చి ఇక్కడ పబ్లిక్ న్యూసెన్స్ ఒక అపార్ట్మెంట్ లోకి వచ్చి ఒక ఐదు అంతస్తులు వచ్చి మాట్లాడుతున్నారు.
ఇంకొక పక్కన నిన్నటి నుంచి అశోక్ సార్ సంబంధించినటువంటి దీక్ష
పోలీస్ స్టేషన్ బిల్డింగ్ కాదు, వారి అనుమతి తీసుకోవడానికి.
మరి అది చెప్పాలి మీరు, మీరు చెప్పే విధానం ఉంటుంది సార్. ఇట్లా నెట్టేయడం ఏంది ఏంటి ఏంటిది ఏంది సార్?
వారి ఓనర్ అనుమతిస్తే మనం పోవచ్చు. ఇది రూల్, వాళ్ళన్న రూలే మాట్లాడుతున్నా.